హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు కాలిఫ్లవర్ మసాలా చేస్తాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఒకసారి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను రండి. దీనికి కావాల్సిన మసాలాలు: ఎండు కొబ్బరి, ఒక ఇలాచి, పట్టా మొగ్గ, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, half table half table spoon వచ్చి సోంపు, చిన్న అల్లం ముక్క. వీటిని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక తర్వాత లాస్ట్లో వెల్లుల్లి వేసి మళ్ళీ మరొకసారి పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయ్యాక వెల్లుల్లి వేసుకొని మరొకసారి మిక్సీ పెట్టుకుందాం. చూడండి, పేస్ట్ రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకుందాం. కడాయిలో వాటర్ పెట్టుకొని అవి బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసి, చిటికెడు పసుపు వేసుకొని కల్లుప్పు కొంచెం వేసుకుందాం. ఎందుకంటే దీంట్లో డస్ట్ ఉంటుంది కదండి, డస్ట్ ఉంటుంది కదా, ఇలా ముక్కలు ముక్కలు చేసుకున్నాం కదా, ఈ డస్ట్ ఉంటుంది. ఈ డస్ట్ కొంచెం బాయిల్ చేసుకున్నప్పుడు దీంట్లో వ్యర్థాలు ఉంటాయి, ఏమన్నా ఉంటే పోతాయి. చూడండి, ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఈ నీటిలో వేసి, ఈ కాలీఫ్లవరు చాలా నీట్గా ఉందండి. ఒక్కోసారి కాలీఫ్లవర్ తెచ్చినప్పుడు ఒక్కసారి జలగలు కూడా ఉంటాయండి. చూసి జాగ్రత్తగా చూసి ఒలిచి పెట్టుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గించుకున్నాక, ఎక్కువ మగ్గించుకోకూడదండి, కొంచెం మగ్గించుకున్నాక ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి ఒక పక్కన తీసి పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకుందాం, సరిపడా ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు బిర్యానీ ఆకు, పట్టా మొగ్గ, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆనియన్, కొంచెం దోరగా వేయించుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగిపోయిందండి. టమాటో వేసుకుందాం. టమాటా మగ్గేదానికి ఒక కొంచెం మూత పెట్టుకుందాం. మగ్గిందేమో చూద్దాము. మగ్గిపోయిందండి. కొంచెం మంట తగ్గించుకుందాం. ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ వేసుకుందాం. చూడండి, పేస్ట్ దీంట్లో వేసేసుకుందాం. మంట కొంచెం హైలో పెట్టుకుందాం. సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఒక half to half table spoon పసుపు. కొంచెంసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుందాం. మగ్గిందేమో చూద్దామండి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చింది, అంటే గ్రేవీ బాగా వేగినట్టు. గ్రేవీ మసాలా బాగా వేగింది కదా, ఇందాకలా పక్కన పెట్టుకున్న కాలీఫ్లవరు దీంట్లో వేసేసుకుందాం.
ఒక టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అంటే కారం తక్కువ తింటాం కదా, అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు మీ ఇష్టం తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మసాలాలో మనకు మిరియాలు అన్నీ వేసుకుంటాం కదండి, ఆ కారం సరిపోద్ది. అందుకని నేను కొంచెం వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. గ్రేవీ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇందాకలా మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ అండి, ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఉడికిందేమో ఒకసారి చూసుకుందాం. వావ్, మంచి అరోమా వస్తుందండి. ఒకసారి కలుపుకున్నాము. దగ్గర పడిపోయిందండి. ఇది ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీకైనా, రోటీకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి కాలిఫ్లవర్ మసాలా రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మీగా వచ్చిందండి, చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for the watching. ఇంకా ఇలాగే మీకు ఏ రకం వంట అయినా సరే నేను చేసి చూపించగలనండి. మీకు ఏ రకం వంట కావాలో నా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you. కొత్తిమీర ఆప్షన్ అండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. చూడండి, రోటీలోకి కాలిఫ్లవర్ మసాలా చూసి ఇందాక చేసుకున్నాం కదండి, చూడండి. Thank you for the watching.